ప్లాంట్ తో వరికి ఊరే. ఇక యాదాద్రి పవర్ ప్లాంట్ గత ప్రభుత్వము ఏర్పాటు చేసింది. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో ఏర్పాటు చేసినటువంటి యాదాద్రి పవర్ ప్లాంట్ కు సంబంధించినటువంటి పబ్లిక్ రివ్యూ, పబ్లిక్ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ఈ రోజు రేపు జరుగుతూ ఉంది. 20న జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అక్కడ ప్లాంట్ ఏర్పాటు వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వరికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఆమ్ల వర్షాలు కురియటం లాంటి కారణాల వల్ల అనేకమైనటువంటి సంతాన ఉత్పత్తి, అదేవిధంగా ఆరోగ్యాలు కూడా క్షీణించిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వరి పంట ఇక్కడ ఎక్కువగా వరి పంటను సాగు చేస్తారు. కృష్ణానది జలాలతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి yadadri power plant వల్ల ఇక్కడ వరి పంటను ఎక్కువగా పండిస్తారు. ఆ వరి పంటపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని పడుతుంది అనేది పరిశోధకులు, పర్యావరణవేత్తలు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి వార్తను మనం చూడొచ్చు. విధాత పత్రికలో ప్రధానంగా ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వన్యప్రాణులపై కూడా ప్రభావం పడతా ఉంది. సమీపంలో ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణం, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల ప్రాణాలపై కూడా విఘాతం కలిగే అవకాశం ఉంది. వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు కూడా క్షీణించే అవకాశం ఉంది అనేది పర్యావరణవేత్తలు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు పబ్లిక్ హియరింగ్ ఉంది. ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఇక్కడికి రానున్నారు. అందుకే ప్రజలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా స్వేచ్ఛగా తమ యొక్క అభిప్రాయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దాటితే మళ్ళీ అవకాశం ఉండదు కాబట్టి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా అభిప్రాయాలు, తమ తమ అభిప్రాయాలు వారికి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితులు చెప్పించుకోగలగాలి ప్రభుత్వం. ఇంకా దానికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనం చూద్దాం. యాదాద్రి పవర్ ప్లాంట్ తో ఉరికి వరే, వరికి ఉరే, ఆమ్ల వర్షాలతో తగ్గుతున్న దిగుబడులు, మానవుల్లో సంతానోత్పత్తి సమస్యలు, కాలుష్య కారకం thermal power plant అభివృద్ధి ముసుగులో పర్యావరణ విధ్వంసం, అడ్డదారి అనుమతులతో ప్లాంట్ల నిర్మాణం, పరిసర ప్రాంత ప్రజలకు ఆరోగ్య సమస్యలు, వన్యప్రాణులకు పొంచి ఉన్న ముప్పు, ఈఐఏ నివేదిక లోపాలపై ఆందోళన. 20న మూడోసారి ప్రజాభిప్రాయ సేకరణ, మళ్ళీ 20న మూడోసారి ప్రజాభిప్రాయ సేకరణకు వస్తా ఉన్నది. తెలంగాణ వెలుగు దివ్యగా బీఆర్ఎస్ ప్రభుత్వం అభివర్ణిస్తూ కోల్ బెల్ట్ ఏరియాలో దూరంగా నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం సమీపంలో చేపట్టిన yadadri power plant నిర్మాణం ఈ ప్రాంత ప్రజల మేలు కంటే పర్యావరణ పరంగా కీడు ఎక్కువగా చేస్తుందనే పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్లాంట్ ద్వారా వెలువడే కార్బన్ ఉద్గారాలతో కురిసే ఆమ్ల వర్షాలు ఆ ప్రాంతంలో పంటలను నాశనం చేస్తాయని, ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఎక్కువగా పండించే వరి పంటకు ఉరి వేసినట్లే అవుతుందని హెచ్చరిస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో నివసించేటువంటి మనుషుల ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుందని, సంతానోత్పత్తి సమస్యలు తలెత్తుతాయని కూడా చెప్తా ఉన్నారు. కాలుష్యం నియంత్రణ టెక్నాలజీ లోపం ప్రజలకు శాపమట. thermal power plant ఏర్పాటులో కాలుష్యాన్ని తగ్గించాలని 2017లో కేంద్ర ఆదేశాలు జారీ చేసింది. సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ మోతాదు తగ్గించేందుకు 2 యూనిట్ల ఎఫ్జీడీలు నిర్మించాలి. యాదాద్రి పవర్ ప్లాంట్లో ఆవిరి బయటకు పంపించే పొగగొట్టం ద్వారా మండించే వాయువు బయటకు పంపించేందుకు 275 మీటర్లు ఎత్తైనటువంటి పొగగొట్టాలు కట్టారు. వాయువులను శుద్ధి చేసే యూనిట్లకు కేంద్రం పేర్కొన్నటువంటి టెక్నాలజీ లేకపోవడంతో గుట్టాల ద్వారా నేరుగా ఆవిరి గాలిలోకి కలిసే ప్రమాదం ఉంది. అంటే గొట్టాలను 275 మీటర్లు ఎత్తైనటువంటి పొగగొట్టాల ద్వారా కడుతున్నారట. వాయువులను శుద్ధి చేసేటువంటి యూనిట్లు ఉంటాయి. ఆ యూనిట్లను ఏర్పాటు చేయకుండా కాలుష్యాన్ని మొత్తం కూడా 175 కిలోమీటర్ల పైకి వెళ్ళిపోయే విధంగా ప్లాన్, పొగగొట్టాల ప్లాన్ చేసింది thermal power plant. దీనివల్ల పూర్తిగా ఈ వాతావరణం అంతా కూడా కలుషితమయ్యి ఆమ్ల వర్షాలను కురిపిస్తా ఉందట. కొన్ని కిలోమీటర్ల వరకు కూడా ఆమ్ల వర్షాలు కురుస్తాయి. ఆ ఆమ్ల వర్షాల వల్ల కాలుష్యం, ఆమ్ల వర్షాల వల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం జరుగుతూ ఉంది. అదేవిధంగా జరుగుతూ ఉంటుందట. అదేవిధంగా ప్రజల ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. వారి ఆరోగ్యాలపై కూడా ప్రభావితం పడుతుంది అనేది పర్యావరణవేత్తలు చెప్తా ఉన్నారట. ఇక మిగతాది రెండో పేజీలో చూద్దాం. పవర్ ప్లాంట్కు సంబంధించినటువంటి ఫోటోను చూస్తున్నాం. దీనివల్ల ప్లాంట్ పరిసర గ్రామాలైనటువంటి అడవులపైన ఆమ్ల వర్షాలు కురిసే ప్రమాదం ఉందని పర్యావరణవేత్త అయినటువంటి బాబురావు హెచ్చరిస్తా ఉన్నారు. సదరు ఆమ్ల వర్షాలతో ఈ ప్లాంట్ భాగాలు సైతము తుప్పు పట్టే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అలాగే సల్ఫర్ ఆక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్ విడుదలతో వాలుష్య జల కాలుష్యం, భూ క్షీణత ఏర్పడి వన్యప్రాణులకు, పంటలకు, మనుషులకు ప్రమాదకరంగా పరిణమిస్తాయని కూడా బాబురావు హెచ్చరిస్తా ఉన్నారట. ఇక 20న మూడవ విడత ప్రజాభిప్రాయ సేకరణ సూపర్ క్రిటికల్ అల్ట్రా టెక్నాలజీతో 29,965 కోట్ల వ్యయంతో చేపట్టినటువంటి 4000 మెగావాట్ల యాదాద్రి పవర్ ప్లాంట్ పై తిరిగి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఫిబ్రవరి 20న ఉదయం 11 గంటలకు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నట్లు పర్యావరణ కాలుష్య నియంత్రణ మండలి వెల్లడించింది. అయితే యాదాద్రి పవర్ ప్లాంట్ కు సంబంధించి ముసాయిదా ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నివేదికలో తీవ్ర లోపాల నేపథ్యంలో ఈ నెల 20న జరిగే ప్రజాభిప్రాయ సేకరణ కీలకంగా మారనుంది. ఎన్జీటీలో కేసులతో పర్యావరణ సమస్యలు బహిర్గతం. యాదాద్రి పవర్ ప్లాంట్కు పర్యావరణ అనుమతులు ఇవ్వడం తదంటూ జాతీయ హరిత ట్రిబ్యునల్ వైజాగ్కు చెందినటువంటి సమతతో పాటు ముంబైకి చెందినటువంటి కన్వర్వేషన్ యాక్షన్ ట్రస్ట్.